నెల్లూరు నగరంలో పలు ప్రాంతాల్లో రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణతో పాటు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పలు ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ముందుగా నగరంలోని పదహారో డివిజన్ జగదీష్ నగర్లో ఇరవై ఐదు లక్షలతో ఎండ్ టు ఎండ్ రోడ్లను పరిశీలించారు. అనంతరం పదిహేనో డివిజన్లో బాలాజీ నగర్లో కాలువ పూడికతీత పనులను స్వయంగా పరిశీలించారు. అదేవిధంగా ఏడాది సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం సంబంధించిన కరపత్రాలను ఎంపీ వేమిరెడ్డితో పాటు మంత్రి నారాయణ ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేసి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. అనంతరం ఎనిమిదో డివిజన్లో R S R లో నిర్వహిస్తున్న మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ లో పాల్గొని ఉత్తమ విద్యార్థులను సన్మానించి అనంతరం మొమెంటోలను పంపిణీ చేశారు.
స్కూల్కి ఏ విధంగా మనం దీన్ని డెవలప్ చేయాలా, డెవలప్మెంట్ ఏ విధంగా చేస్తే పిల్లలకి ఫ్యూచర్లో ఎడ్యుకేషన్కి ఇబ్బంది లేకుండా చదువుకునేటట్టుగా ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు అది కూడా చూస్తాను. ఈ పేరెంట్స్ టీచర్స్ అనేది మంచి కాన్సెప్ట్. మన లోకేష్ బాబు ఇటువంటి కాన్సెప్ట్ పెట్టి రాష్ట్రం అంతా కూడా అన్ని స్కూల్స్ కాలేజెస్ లో ఇటువంటిది జరపడం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే పేరెంట్స్ కి అసలు వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు, అసలు చదువుతున్నారా లేదా, వాళ్ళ పరిస్థితి ఏంది స్కూల్లో అని టీచర్స్ తో వాళ్ళకి ఇది ఒక వసతి కల్పించినట్టు. అంటే టీచర్స్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది దీంట్లో. ఒక స్టూడెంట్ సరిగా చదవనప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయవచ్చు, నీ పిల్లలు, నీ కొడుకో నీ కూతురో చదువు బాగాలేదమ్మా, ఇంటికాడ మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకోవాలని. పేరెంట్స్ కూడా దీంట్లో పిల్లల చదువులో చాలా మేజర్ రోల్ ప్లే చేస్తారు. పేరెంట్స్ కానీ పిల్లలు స్కూల్కి పోతున్నారు వస్తున్నారు, మనం ఏముందిలే వాళ్ళు చదువుకుంటున్నారు అనుకుంటే అది కూడా పేరెంట్స్ తప్పు. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మీరు పది నిమిషాలన్నా నీ పిల్లలకి టైం ఇవ్వాలి. అది ఇస్తే మీకు అర్థమవుద్ది అసలు స్కూల్లో ఏం చదువుతున్నారు, వీళ్ళ ఫ్యూచర్ ఏంది అని. ఈరోజు ఈ మీటింగ్ వల్ల కూడా మీరు మీ మీకున్న సమస్యలను కూడా టీచర్స్ ని మీరు కూడా ఖచ్చితంగా అడగాల. ఊరికనే మీటింగ్ వచ్చాము పోయామంటే కూడా కాదు, దాన్ని మీరు పేరెంట్స్ కూడా సీరియస్ గా తీసుకోవాలా, అట్లే టీచర్స్ కూడా దీనికి రెస్పాన్స్ ఇవ్వాలా. ఈరోజు మన లోకేష్ బాబు రకరకాలు చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం రకరకాల స్కీమ్స్ మీరు చూసుండారు. I think Saturday no bag day అని పెట్టారు. నో బ్యాగ్ డే అంటే ఆ రోజు గేమ్స్ కి ప్రాధాన్యత ఇచ్చారు. సో గేమ్స్ అనేది మనకి మన డైలీ రొటీన్ లో అది కూడా చాలా ముఖ్యం. ఇటువంటివన్నీ కూడా లోకేష్ బాబు గారి, లోకేష్ బాబు అంటే education minister. So Lokesh Babu education మీద చూపించే ఇంపార్టెన్స్ అది. అట్నే లీప్ అని పెట్టాడు, లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఏపీ. ఈ లీప్ అనే కార్యక్రమం కింద మిడ్ డే మీల్ కానీ, మీకు ఇచ్చే బ్యాగ్ కానీ, మీకు ఇచ్చే పుస్తకాలు కానీ, ప్రతిదీ కూడా లీప్ అనే learning and excellence in A P, learning excellence in A P అనే కార్యక్రమం వల్ల ప్రతిదీ కూడా ఆ సబ్జెక్ట్ లో, ప్రతి సబ్జెక్ట్ లో, ప్రతి స్కూల్లో జరిగే కార్యక్రమాలన్నీ కూడా రివ్యూ చేసుకుంటున్నారు ఒక టీంని పెట్టి. దీనివల్ల ఏమవుతుందంటే స్కూల్స్ లో కూడా ఎక్కడన్నా కానీ అశ్రద్ధతో స్కూల్ నడిపిస్తున్నారంటే కూడా అటువంటివి కూడా బయట వస్తాయి. So mid day meals, mid day meals ఖచ్చితంగా దాన్ని మనం మంచి వాళ్ళు ఇచ్చిన మెనూ ప్రకారం పాటిస్తున్నారా లేదా. మొన్ననే లోకేష్ బాబు గారు అదే మొన్న V R municipal high school open చేయడానికి వచ్చిన రోజు ఒక చిన్న ఇది కూడా చెప్పాడు. వాళ్ళ ఫాదరు అంటే ముఖ్యమంత్రులు ఇద్దరు కలిసి బాపట్ల కన్నా ఒక స్కూల్కి పోయారు. పోతే భోజనం అక్కడనే చేయాలని పోయారు. ఇటువంటి మేబీ ఈ పేరెంట్స్ మీటింగ్ లోనే అక్కడ భోజనం ఎట్టుందని వాళ్ళ అదే ముఖ్యమంత్రిని ఎడ్యుకేషన్ మినిస్టర్ అడగడం, అడిగినప్పుడు ఈ బియ్యం బాగలేవు అని చెప్పి ముఖ్యమంత్రులు గౌరవ చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. వెంటనే బియ్యం బాగలేవని సన్న బియ్యం స్టార్ట్ చేశాను అని మొన్న ఆ ఇనాగ్రేషన్ లో ఒక ఉదాహరణ చెప్తున్నాడు. అంటే ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు ఎడ్యుకేషన్ మీద. స్కూల్ బ్యాగ్స్ కానీ quality school bags, quality school bags ఇవ్వాలనే వాళ్ళ కోరిక కూడా. అట్నే బుక్స్ ఎన్ని తగ్గగలిగితే అంత మంచిది. ఎందుకంటే పిల్లలు బరువు, ఆ బరువు మోసుకొని రోజు పోతున్నారంటే ఏ ఏ బుక్స్ అవసరమో ఆ బుక్స్ స్కూల్ తీసుకోవాలా అనేది కూడా, ఇటువంటి అన్ని కూడా ఈ లీప్ అనే కార్యక్రమంలో వీళ్ళు దాన్ని స్కూల్స్ కూడా తెలుపుతున్నారు. మొన్న మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం. మీ అందరి అకౌంట్స్, తల్లిదండ్రుల అకౌంట్స్, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు అకౌంట్లు పడినాయి. ఇవన్నీ కూడా మన పరిస్థితులు బాగలేకపోయినా ఆర్థికంగా చదువు మీద ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో ఈ గవర్నమెంట్ మీ అందరి మీ అందరి పేరెంట్స్ తెలుసుకోవాలి. చిల్డ్రన్ కూడా మీ పేరెంట్స్ ఏం చేస్తున్నారు, మీ పేరెంట్స్ మిమ్మల్ని చదివించాలంటే ఎంత కష్టపడుతున్నారని పిల్లలు కూడా తెలుసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. నేను చెప్పేది, ఇంటికి పోయాము, మా నాన్న ఎక్కడో ఏదో చేసుకుంటున్నాను కాదు, మీరు తెలుసుకోవాలా ఎంత కష్టపడి వాళ్ళు మిమ్మల్ని చదివిస్తున్నారు. సో ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది ఇటువంటిది చాలా మంచి కార్యక్రమం. ఈరోజు ఈ స్కూల్కి రావడం, ఇది రెండో లాస్ట్ మీటింగ్ లో నేను అటెండ్ అయ్యాను స్కూల్ కి. ఇప్పుడు ఈరోజు R.S.R కి రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు మన రాష్ట్రంలోనే, ప్రపంచంలోనే ఉండదు ఇటువంటి కార్యక్రమాలు. మన రాష్ట్రంలో మన ఎడ్యుకేషన్ మినిస్టర్ మన లోకేష్ బాబు స్టార్ట్ చేసిన కార్యక్రమం. సో మీ అందరికి చెప్పేది ఒకటే, పిల్లలందరికీ కూడా బాగా చదువుకొని నాలుగు గోడల్లోనే మీ భవిష్యత్తు ఉండేది. ఆ నాలుగు గోడల్లో మీరు బాగా చదువుకుంటే మీ భవిష్యత్తు కూడా బాగుంటుంది. దానికి పేరెంట్స్ కూడా తోడ్పడి పిల్లల్ని చదువు చదివించుకునే బాధ్యత మీ అందరూ ముందు కూడా ఉంది.
ఈరోజు ఈ R.S.R స్కూల్లో అటు పేరెంట్స్తోనూ విద్యార్థులతో కలిసి ఈ యొక్క పీఈటీ యొక్క ఈ పేరెంట్స్ టీచర్స్ మెగా మెగా మీటింగ్లో ఈరోజు నేను పాల్గొంటాం. రాష్ట్రం మొత్తం ఈరోజు రాష్ట్రం మొత్తం ఈరోజు యాక్చువల్గా ప్రతి స్కూల్లో అటు గవర్నమెంట్ ఇటు ప్రైవేట్, గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ అండ్ ఎయిడెడ్ అన్ని స్కూల్స్ కూడా ఈరోజు రాష్ట్రంలో ఈ మీటింగ్ జరుగుతుంది. దాదాపు నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూల్స్ లో, గవర్నమెంట్ స్కూల్స్ లోను మరియు ప్రైవేట్ స్కూల్స్ లో ఈ ప్రోగ్రాము జరుగుతుంది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండోసారి పెట్టాం మెగా ప్రోగ్రాం. లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో పెట్టాం. ఈసారి స్కూల్స్ రీఓపెన్ చేయగానే జూన్ లో జూన్ పన్నెండు అయితే స్కూల్స్ రీఓపెన్ చేశారు. రీఓపెన్ చేసిన వెంటనే ఇది కండక్ట్ చేయాలని విద్యాశాఖ మంత్రి గౌరవనీయులైన లోకేష్ గారు ఆదేశించడం, దాని మీద ఈ డేట్ ఫిక్స్ చేయటం, ఈ డేట్లో రాష్ట్రంలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అందరు ప్రజాప్రతినిధులు, మినిస్టర్లు ప్రతి ఒక్కరు ఈరోజు రాష్ట్రంలో ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇది చేయటంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులకి విద్యార్థులు ఎలా చదువుతున్నారు, వాళ్ళ ఇబ్బందులు ఏంది అనేది టీచర్లతో డిస్కస్ చేయడానికి అవకాశం కలుగుతుంది. పిల్లలు అందరూ ఒక మైండ్ కాదు. పిల్లలు పుట్టుకతో పుట్టుకతో ఒకే మైండ్తో పుట్టినా, అందరికీ భగవంతుడి బ్రెయిన్ ఒకటే ఇచ్చినా, పరిసరాలను బట్టి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పరిసరాలు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు చేస్తున్న ఆ ఉద్యోగ రీత్యా కావచ్చు, ఆ పిల్లల యొక్క కొన్న డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఒక డాక్టర్ ఇంట్లో పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఆ డాక్టర్స్ వాళ్ళ ఇంట్లో యాక్చువల్గా ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ ఇచ్చే తీరు వేరు. ఒక టీచర్ అంటే వాళ్ళ పిల్లలకి ఇచ్చే తీరు వేరు. ఒక వ్యాపారవేత్త, పెద్ద వ్యాపారవేత్త ఉంటే ఆయన తీసుకునే శ్రద్ధ వేరు. ఆయన కావచ్చు, ఆయన ఆ ఇంట్లో ఉన్న ఆయన వైఫ్ కానీ ఎవరైనా. అదేవిధంగా ఒక కూలీ నాలుగు పోయే వాళ్ళు ఉదయాన్నే కొందరు ఐదు గంటలకు లేచి వెళ్తారు, కొందరు ఆరు గంటలకు, కొందరు ఏడు గంటలకి. పిల్లల మీద పట్టించుకోవటానికి వాళ్ళకి టైం జరగ తప్పదు. వృత్తి జీవనం జరగాలంటే వాళ్ళు ఉదయాన్నే పోవడం తప్పదు. సాయంకాలం ఎప్పుడు ఆరుకో ఏడుకో ఎనిమిదికో తొమ్మిదికో వస్తుంటారు. వాళ్ళు పిల్లలు పట్టించుకునేది కొంత ఇబ్బంది జరుగుతుంది, కుదరదు. ఒక డాక్టర్కో ఒక ఇంజనీర్కో వాళ్ళ పిల్లలకు ఉన్న అవకాశాలు అందరి పిల్లలకు రావు. అందుకని విద్యాశాఖ మంత్రి ఆ అవకాశాలు అందరూ కల్పించాలి, అవేర్నెస్ కల్పించాలి, తల్లిదండ్రులకు అవేర్నెస్ రావాలి. మా పిల్లల విషయమై స్కూల్ టీచర్తో మాట్లాడితే టీచర్ ఇంకొకరు ఎక్కువ బాధ్యత తీసుకుంటాడు, ఖచ్చితంగా తీసుకుంటారు. ఏ తల్లిదండ్రులు అయితే స్కూల్కి వచ్చి రెగ్యులర్గా వాళ్ళ పిల్లల విషయం అడుగుతారో, సార్ మా పిల్లవాడు ఇంగ్లీషు చాలా వీక్గా ఉన్నాడు, లేదా హిందీ వీక్గా ఉన్నారు, తెలుగు వీక్గా ఉన్నారు, సోషల్ వీక్గా ఉన్నారని ఆ కన్సర్న్ టీచర్ అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ టీచర్ బాధ్యత పెరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. ప్రైవేట్ స్కూల్స్ లో జనరల్ గా సంవత్సరానికి ఒక ఆరు మినిమం ఉంటాయి. ఈరోజు విద్యాశాఖ మంత్రి కూడా అదే ఉద్దేశంతో పెడుతూ గవర్నమెంట్ లో ఉండాలి లేవని నేను అంటలేదు, అవి ఖచ్చితంగా నిక్కచ్చిగా జరగాలి. తల్లిదండ్రులు రావాలి, తల్లిదండ్రులు స్కూల్కి రావాలి, టీచర్ని కలవాలి. వాళ్ళ పిల్లవాడు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నాడో, వాడికి ఏ ప్రాబ్లం ఉందో అది టీచర్తో చెప్పాలి. టీచర్ చెప్పినప్పుడు టీచర్ బాధ్యత తీసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు. అందువల్ల తల్లిదండ్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు ఎప్పుడు స్కూల్ వాళ్ళు పిలిచినా మీరు వచ్చి మాట్లాడండి.
లేకపోయినా మీ పిల్లవాడి విషయం మీరు వచ్చి ఆ కన్సర్న్ టీచర్తో మాట్లాడితే మీ పిల్లవాడి యొక్క భవిష్యత్తు బాగుపడుతుంది. పేదరికం అడ్డు కాదు చదువుకి, చదువుకి పేదరికం అడ్డు కాదు. ఉదాహరణ నేనే. మా తల్లిదండ్రులు చదువుకోవాల, మా నాన్నగారు ఎనిమిదో తరగతి, మా అమ్మ వేలిముద్ర, కానీ చదివించారు. చదివించబట్టి ఈరోజు ఉన్నత స్థితికి పోయాను. ఈరోజు పది మందికి సపోర్ట్ చేయగలుగుతున్నా. నేను తల్లిదండ్రులందరికీ చెప్తున్నాను, చదువుకి ఆర్థిక పరిస్థితి కాదు. ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఒకటి చెప్పారు, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఇస్తే, పిల్లలు ఉంటే ఒకరికి ఇస్తే రెండో వాళ్ళు డిమార్లు అవుతారు. ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలా, ఇద్దరైనా ముగ్గురైనా నలుగురని. ఈరోజు ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ అప్పులు తీరుస్తూ, అప్పులు ఎలా చేస్తున్నారు? మీ గట్టి ట్యాక్సులతోనే తీరుస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ మీకేదైతే మాట ఇచ్చారో, ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఏది వదలటం లేదు. గ్యాస్ సిలిండర్స్ ఉచితం ఇచ్చారు, తల్లికి వందనం మన పన్నెండో తేదీ ఇచ్చారు. రేపు పన్నెండో తేదీ నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, రైతు సోదరులకి ఏదైతే మాట ఇచ్చారో ఇరవై వేలు ఇస్తున్నారు. ఇట్లా అన్ని చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో నేను నెల్లూరు సిటీ నుంచి నన్ను అత్యధిక మెజారిటీతో మీరు అందరూ గెలిపించారు. నెల్లూరు సిటీ యొక్క రూపురేఖలు మీరు కోరుకున్నట్టుగా చేసే బాధ్యత నాది. నేను వేమిరెడ్డి ప్రభాకర్ ఇద్దరం కలిసి యాక్చువల్ గా ఖచ్చితంగా మీకు మాట ఇచ్చిన ప్రకారం ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. ఇప్పటికే అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. ఇప్పుడు స్కూల్స్ సంబంధించింది కాబట్టి మీకు స్కూల్ విషయం ఒకటే మాట్లాడదలుచుకున్నాను. పిఆర్ హై స్కూల్ నేను చదివా, ఆరవ తరగతి నుంచి పదవ తరగతి అక్కడ చదివా. అదే ఇంటర్ అక్కడే చదివా రెండు సంవత్సరాలు, డిగ్రీ విఆర్ కళాశాల చదివా. చదువుతానే వచ్చి అక్కడే పనిచేశా రెండు సంవత్సరాలు. మొదటి సంవత్సరం అయితే గంటకు నాలుగు రూపాయలు అక్కడ పనిచేశాను, పార్ట్ టైం లెక్చరర్. గంటకు నాలుగు రూపాయలు, nineteen seventy nine part time lecturer. అయితే గత ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది. ఎలక్షన్స్ ముందు నేను మాట ఇచ్చాను నెల్లూరు ప్రజలకి, ప్రభుత్వం రాగానే దాన్ని ఓపెన్ చేస్తానని వెంటనే ముఖ్యమంత్రి గారికి చెప్పాను, విద్యాశాఖ మంత్రికి చెప్పాను. వారిద్దరూ వెంటనే అప్లికేషన్ డిఓ గారు పంపించిన క్షణాల్లో పర్మిషన్ ఇచ్చారు.
వెంటనే ఎన్సిసి గ్రూప్ అని వాళ్ళు, నారాయణ గ్రూప్ మా పిల్లలు ఇద్దరిని కలిసి ఆ స్కూల్ని రూపురేఖలు బ్రహ్మాండంగా మార్చారు. ఒక ఐదు వేల మంది అడ్మిషన్ అడిగితే ఒక వెయ్యి యాభై మందికి ఇచ్చాం. నేను వెంటనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకుని అక్కడ చూపించి నిలబెట్టాను. అక్కడ నిలబెట్టగానే వారు కూడా నేను వెంటనే ఒక స్కూల్ నేను కూడా అడాప్ట్ చేసుకుని నేను చేస్తానంటే మీ విఆర్ఏ స్కూల్ కంటే ఇంకా బాగా చేయాలని వారికి చెప్పారు. అంతేనా చెప్పండి? ఆ స్కూల్ కంటే స్కూల్ బాగుండాలి కదా, కొంచెం గట్టిగా చెప్పాలా? సో మీరందరూ గట్టిగా చెప్తే సార్ ఇంకా బాగా చేస్తారు. వారు వారి స్కూల్ చేయించడానికి ఆల్రెడీ పేరెంట్స్ మీరు ఎవరు తీసుకొచ్చారు. ఇప్పుడు వారిని యాక్చువల్గా ఈ స్కూల్ మొత్తం స్టడీ చేసి ఎన్ని రూములు కావాలి, ఏం కావాలా, ఆ విఆర్ఐ స్కూల్ నారాయణ సార్ చేసిన, మంత్రి నారాయణ చేసిన విఆర్ఐ స్కూల్ కంటే బాగా ఉండాలా అని కృష్ణారెడ్డి తీసుకొచ్చారు. చేయిస్తానండి, ఏ ఇబ్బంది లేదు. ఎంపీ గారి దగ్గర బాగా చేయిస్తాం. ఒక వెయ్యి మంది పిల్లలకి, ఈ చుట్టుపక్కల ఉండే పిల్లలకి కూడా అందరూ కూడా చెప్తున్నాను, తల్లిదండ్రులు కూడా. మంత్రి గారితో మాట్లాడాను, విద్యాశాఖ మంత్రితో. వచ్చే సంవత్సరం ఇక్కడ ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి దాకా, ఇప్పుడు ఆరు నుంచి పది దాకా ఉన్నట్టుంది, అంతేనా? ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి దాకా పర్మిషన్ ఇవ్వండి అని నేను, వారు వెంటనే ఇస్తామన్నారు. దానికి విద్యాశాఖ మంత్రి గారు కూడా అప్లై చెప్తున్నాను, ఇమీడియట్ గా మీరు అప్లై చేయండి. ఈ చుట్టుపక్కల ప్రత్యేకంగా ఈ సర్వేపల్లి కాలువ కట్ట, ఈ ఒడ్రు సంఘం, ఈ ఏరియాలో ఉన్న పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి విద్య వస్తుంది. ఎందుకంటే నేను ఎలక్షన్లో దాదాపు అన్ని ఇళ్ళు తిరిగా, కొన్ని ఇళ్ళు తప్పితే. ఈ సర్వేపల్లి కట్ట మీద తిరిగేటప్పుడు ఒక పిల్లవాడు నా దగ్గరికి వచ్చాడు. సార్ మాకు ఒక పార్క్ ఏర్పాటు చేయండి సార్ అన్నాడు. నేనన్నా నీకు పార్క్ ఏర్పాటు చేయడానికి స్థలం ఎక్కడ? ఎందుకంటే సర్వేపల్లి కట్ట మీద యాక్చువల్గా ఆ ఇళ్ళ మధ్య స్థలం ఎక్కడ ఉందిరా ఉంటే నేను యాక్చువల్గా ప్రభుత్వం రాగానే చేస్తానన్నా. నిజంగా ఆ రోజుకి నాకు ఐడియా లేదు ఎక్కడ స్థలం ఉండేది. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులతో మాట్లాడితే ఏదైతే రేబాల హాస్పిటల్ ఒకటి ఉందో యాక్చువల్గా అది యాక్చువల్గా పాడుపడిపోయింది. దాన్ని యాక్చువల్గా రీమోడల్ చేసి చేయమన్నాం. దాన్ని యాక్చువల్గా చేస్తూ ఉన్నారు. ఎంతకు వచ్చింది అది? అది ఫినిషింగ్ స్టేజ్ లో ఉంది. త్వరలో రాబోయే ఒక వన్ మంత్ లోపల దాన్ని కంప్లీట్ చేసి ఈ చుట్టుపక్కల ఉన్న పిల్లలు చక్కగా ఆడుకోవటానికి మంచి పార్కు, దాంట్లో ఏదైనా బర్త్డే చేసుకోవటానికి కూడా ఏర్పాటు కూడా ఒక మంచి హాలు చేస్తున్నారు పిల్లలతో బర్త్డే చేసుకోవటానికి. ఈ విధంగా నేను అందరికీ ఒకటే చెప్పేది, పిల్లల్ని బాగా చదివించండి. తల్లిదండ్రులు నేను చెప్పే ఒకటే మెసేజ్, మీ ఆస్తి మీకున్న బిల్డింగ్లు కాదు, మీ పిల్లల చదివే.
మీ పిల్లల చదువే మీ ఆస్తి. ఎవరంత బాగా చదువుకుంటే అంత ఉన్నత స్థితికి పోతారు. అందువల్ల తల్లిదండ్రులందరూ పిల్లల్ని బాగా చదివించాలంటే రెగ్యులర్ గా స్కూల్కి వచ్చి టీచర్లతో పోరాట పోరాటం కాదు, ఫైటింగ్ వద్దు. మీ పిల్లవాడు ఏ సబ్జెక్ట్ లో వీక్ గా ఉండాలో, ఆ సబ్జెక్ట్ ఎందుకు వీక్ గా ఉండాలో, ఏం చేయాలా, వాడికి కొంత అడిషనల్ ఫౌండేషన్. పిల్లలు వీక్ గా ఉన్నారంటే వాళ్ళ బ్రెయిన్ వీక్ అని కాదు, బేసిక్స్ తక్కువ. అంటే ఏడో తరగతి పిల్లవాడు ఉన్నాడు, ఏడో తరగతి పిల్లవాడు కొద్దిగా వీక్ గా ఉన్నాడంటే ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి దాకా అంత బాగా చదివి ఉండరు. మీరు టీచర్లతో మాట్లాడితే ఆ పిల్లలకు కావాల్సిన బేసిక్స్ ని టీచర్లు చెప్తారు. నేను టీచర్లందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, పిల్లలకి ఫౌండేషన్ ఇంపార్టెంట్. పిల్లలకి ఫౌండేషన్, మీరు పిల్లలకి బాగా ఫౌండేషన్ ఇవ్వండి, వాళ్ళు ఆటోమేటిక్ గా మనం చదవద్దన్న ముందుకు చదువుకుంటా ముందుకు పోతారు.
ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఒక్క వేల పైచిలుకు పాఠశాలల్లో, ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో సుమారు రెండు కోట్ల మంది, అనగా స్టూడెంట్స్, పేరెంట్స్, అదేవిధంగా సోషల్ వర్కర్స్, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేసినటువంటి ఈ మెగా ఈవెంట్ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక రికార్డు అని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో, కార్పొరేట్ పాఠశాలల్లో ఏ విధంగా అయితే పేరెంట్స్ టీచర్స్ మీట్ జరుగుతూ ఉందో, అటువంటి దాన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా తీసుకువచ్చేందుకు శ్రీకారం చుట్టినటువంటి ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాల యొక్క అభివృద్ధికి, ప్రభుత్వ పాఠశాలల్లో కూడా అన్ని రకాల మౌలిక సదుపాయాలు అందించడంతో పాటు విలువైనటువంటి విద్యను ప్రభుత్వ పాఠశాలలో కూడా అందించడం ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అదేవిధంగా పాఠశాల అభివృద్ధిలో పిల్లల యొక్క పేరెంట్స్ ని భాగస్వాములు చేయడం, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి సివిల్ సొసైటీస్ ని భాగస్వాములు చేయడం అనేటువంటిది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.